కామేశ్వరో why శ్రవణో దధాతు మాత్రేణ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవాయ. సార్ వాళ్ళ గోత్రం అడగండి. గోత్రోద్భవాయ నామధేయాయ చెరుకు చెరుకునీళ్ళ గోత్రోద్భవాయ మహేందర్ రెడ్డి నామధేయాయ ధర్మపత్ని సునీతారెడ్డి నామధేయాయ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య సబాంధవస్య సకల క్షేమ సిద్ధ్యర్థం క్షేమస్థైర్య ధైర్య విజయాభయాయు ఐశ్వర్యాఖండ లక్ష్మీ ప్రాప్త్యర్థం అఖండ రాజయోగ సంకల్ప సిద్ధిరస్తు. శ్రీ మహా కలశారాధనం కరిష్యే. శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ గాయత్రి విశ్వకర్మణ దేవతా పూజ పూజాం చ కరిష్యే. కలశంపై అక్షంతలు. శ్రీ గురుభ్యో నమో నమః. నారాయణ నమోస్తుతే. విశ్వకర్మ భగవాన్ కీ జై. ఆపండి భజన. శతమనంతం శతమైశ్వర్యం భవతి. ఓం శ్రీ ఓం శ్రీ గురుభ్యో నమో నమః. హరి ఓం. ఏతస్య ముహూర్తకాలానాం సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు
చిన్నోజు శ్రీనివాసాచార్య ఏడున్నాడు?
బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేతు బ్రాహ్మణోభ్యో.
పదేళ్ల క్రితం ఇక్కడ మన మూడు ఎకరాలకు వెంటనే రైతుకు డబ్బులు, సొంత డబ్బులు వెచ్చించి ఇవ్వడం వల్ల ఇక్కడ మనం ఒక కార్యక్రమం చేసుకోనికి నియోజకవర్గంలోని అన్ని మన విశ్వకర్మలు ఐదు మంది కలిసి ప్రతి సంవత్సరం చేసుకునే కార్యక్రమాన్ని భాగ్యం కల్పించింది మనకు మహేందర్ గారు. ఈరోజు వారిని గుర్తు చేసుకు ప్రతిసారి కూడా మనం గుర్తు చేస్తున్నాం. మరి రెండు సార్లు కొంచెం వేరే పని వల్ల రాలేదు. ఈరోజు ఇక్కడ వనపర్తిలో కార్యక్రమం ఉన్నప్పుడు కూడా అక్కడ నుంచి మన ఈ కార్యక్రమానికి రావాలని కంపల్సరీ సంకల్పించి వచ్చారు కాబట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి గతంలో కూడా మన గౌరవ అధ్యక్షులుగా పురుషోత్తమరావు సార్ ఉన్నారు. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేందుకు వారు కూడా ఎన్నోసార్లు సహకరించారు. సార్, ఇక మన భవిష్యత్తులో కూడా ఇక్కడ ఒక రోడ్ అవసరం ఉంది, చాలా అధ్వానం ఉంది. రోడ్ ఇక్కడ వస్తే ఇక్కడ ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రంగా ఇక్కడ బ్రహ్మగారి గుడి కట్టాలనే సంకల్పం ఉంది. అదే విశ్వకర్మ గుడి, కాళికామాత టెంపుల్, గాయత్రి టెంపుల్, నాలుగు టెంపుల్ కట్టాలనే ఆలోచన ఉంది. కాబట్టి దానికి ఇక్కడ అవసరమైన రోడ్డు, తర్వాత వంట షెడ్ ఒకటి, వంటశాల కూడా అవసరము.
తాను కూడా హెల్ప్ చేసి మనకు కూడా ఇచ్చింది కాబట్టి ఇంకా దీన్ని డెవలప్ చేసుకోవడానికి వారి ఎమ్మెల్సీ నిధుల నుండి మాకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని కోరుతూ మరి ఈ సందర్భంగా మరి మహేందర్ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా.
మరి మేమంతా కూడా దానికి సహకరించడం కూడా జరిగింది. ఇక ముందు కూడా మరి ఎవ- ఎవరు ఈ మరి ఈ సంఘ సభ్యులు ఎవరు ముందుకు వచ్చి మరి దీనికి ఏ విధంగా డెవలప్ చేస్తారో తప్పకుండా నా సహకారం ఉంటుందని చెప్పుకుంటూ అందరికీ నమస్కారం.
అదేవిధంగా మర్చిపోయినా, మన యొక్క తాండూరు పట్టణంలో చీరల బజార్లో ఏదైతే బంగారు దుకాణాలు ఉన్నాయో అక్కడ వీళ్ళ మీది కమ్యూనిటీ.
చూసినా పది చీరలు తెప్పించాను. మీ తర్వాత దిగండి రండి.